నమస్తే, welcome to మన Telugu T V special story. అంగవైకల్యం మనిషికే కాని మనసుకు కాదు అని ఎంతో మంది నిరూపించారు. ఇతని సంకల్పం ముందు అంగవైకల్యం ఓడిపోయింది. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నా ఏ పని చెయ్యకుండా సోమరులుగా ఎంతో మంది యువత తమ తల్లిదండ్రుల సంపాదనపై ఆధారపడి జీవిస్తున్నారు. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్న వారికంటే నేనేమి తక్కువ కాదు అని నిరూపిస్తున్నారు నంద్యాల జిల్లాకు చెందిన ఈ యువకుడు.
మనసులో సంకల్పం, ఏదైనా కసి, పట్టుదల ఉంటే ఎలాంటి పనికైనా అంగవైకల్యం ఏమాత్రం అడ్డు కాదని నిరూపిస్తున్నాడు నంద్యాల జిల్లా శ్రీశైలంకు చెందిన రాము. రెండు చేతులు కాళ్లు లేకపోయినా కృంగిపోకుండా ఆత్మస్థైర్యంతో దేవస్థానం ప్రాంగణంలో వ్యాపారం చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. శ్రీశైల దేవస్థానం నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉండే సున్నిపెంటలో నివాసం ఉంటున్న రాము రెండు కాళ్లు చేతులు లేకపోయినా ప్రతినిత్యం ఘాట్ రోడ్డులో శ్రీశైలంకు తనకు దాతలు ఇచ్చిన స్కూటీపై వచ్చి ఇక్కడికే వచ్చే భక్తులకు పూజా సామాగ్రి విక్రయిస్తుంటాడు. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నా అనేక మలుపులతో ఉండే ఘాట్ రోడ్డులో వాహనాలు నడపడానికి ఇబ్బంది పడే వారికి ధీటుగా రాము రెండు కాళ్లు చేతులు లేకపోయినా ప్రత్యేకంగా తన తెలివితేటలతో తనకు అనుగుణంగా తయారు చేయించుకున్న స్కూటీ వాహనంపై శ్రీశైల దేవస్థానం వచ్చి వ్యాపారం చేసుకుంటూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. పుట్టుకతోనే రెండు కాళ్లు చేతులు లేకుండా జన్మించిన తనను పసితనంలోనే చంపేయమని తన తల్లిదండ్రులకు బంధుమిత్రులు ఎంతో మంది సలహా ఇచ్చారని, అయిన వారు తనను పెంచి పెద్ద చేశారని అన్నారు. డిగ్రీ విద్యను పూర్తి చేసుకున్న రాము ఒక చదువులోనే కాకుండా డాన్స్, స్విమ్మింగ్, డ్రాయింగ్ తో పాటు డ్రైవింగ్ కూడా నేర్చుకున్నాను అని అన్నారు. అనేక స్టేజ్లపై తాను డాన్స్ చేసి ప్రజలను మెప్పించానని అన్నారు. తన వైకల్యాన్ని చూసి ప్రభుత్వం ఇచ్చే రాయితీలు ఉపాధిపై ఆధారపడకుండా ఓ దాత ఇచ్చిన స్కూటీ వాహనంపై తాను స్వయంగా ఉపాధిని ఏర్పాటు చేసుకున్నానని అన్నారు. శ్రీశైలం దేవస్థానంలో ఉండే గిరి అనే అడ్వకేట్ సహకారంతో అతను తనకు తక్కువ ధరకు ఇచ్చే పూజా సామాగ్రిని కొనుగోలు చేసి శ్రీశైల క్షేత్రానికి వచ్చే భక్తులకు విక్రయిస్తుంటారని తెలిపారు. ఏది ఏమైనా తనకు ఉండే వైకల్యంను చూసి కృంగిపోకుండా, ఎవరిపై ఆధారపడకుండా ఆ దేవునికే సవాల్ విసిరిన రాము జీవనాన్ని నేటి యువత ఎంతో మంది స్ఫూర్తిదాయకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
చిన్నప్పుడు చాలా మంది నన్ను చేతులు లేవు ఎలా బ్రతుకుతాడు అని చెప్పేసి ఆలోచించి చంపాలి అనుకున్నారు. కానీ ఈరోజు నా బ్రతుకు నేను బ్రతుకుతూ ఒకరిని బ్రతికించే విధంగా ముందుకు వెళ్తున్నాను. నిజంగా శ్రీశైలంలో చాలా ఆ, గొప్పగా ఈ స్కూటీ తోలడం అంటే చాలా గొప్ప విషయం. చాలా మంది అంటూ ఉంటారు, బ్రదరు యాక్సిడెంట్ అవుతుంటాయి చాలా మందికి, కానీ చాలా మంది స్లిప్ అయి పడిపోతుంటారు, నువ్వు కాళ్ళతో బండి ఈ యొక్క ఘాట్ సెక్షన్లో తోలడం అంటే చాలా గొప్ప విషయం అన్నారు. అలాగే నా కుటుంబాన్ని ఈ రకంగా కూడా పోషించుకుంటూ ముందుకెళ్తున్నాను. ఎక్సలేటర్ సార్, ఇది ఎక్సలేటర్. ఇది వచ్చేసి కాల్ తోటి దేవుడిచ్చిన ఈ మైనస్ ని నేను ఈ యొక్క వంపుతోటి ఇలా బండిని హ్యాండిల్ కంట్రోల్ చేస్తుంటాను. ఇది ఎక్సలేటర్, ఇది బ్రేక్ సార్, ఇది బ్రేక్. ఇది వచ్చేసి నేను రెండు వేల నాలుగులో నేను డాన్సర్గా ఈవెంట్లకు వెళ్తూ ఉంటాను. రెండు వేల నాలుగు నుంచి మొన్నటి వరకు డాన్సర్ డాన్సర్గా వెళ్ళేవాడిని. అయితే ఒకరోజు సున్నిపెంటలో చిన్న ఈవెంట్ ఉంటే వచ్చాను. సున్నిపెంట ఆశ్రమంలో ఈవెంట్ ఉంది. ఆ ఈవెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ గిరి ఉమా అక్క అని చెప్పేసి నాకు బండి బండికి అమౌంట్ ఇచ్చారు. ఆ వాళ్ళు ఇచ్చిన అమౌంట్ తోటి బండి తీసుకున్నాను నేను. వాళ్ళు వాళ్ళు డోనర్ డోనర్స్ అనమాట. ఆ బండిని స్కూటీ, నువ్వు స్కూటీ తోలగలవు అని అడిగారు. నేను తోలగలుగుతాను మేడం అన్నాను. నువ్వేం తోలగలుగుతావు, నీకు ఏది ఉపయోగమో అది చెప్పు అన్నారు. నేను ట్రైసైకిల్ కానీ స్కూటీ కానీ ఇవ్వండి మేడం అన్నాను. లేదు అని చెప్పేసి వాళ్ళు కొంత అమౌంట్ ఇచ్చారు. ఆ అమౌంట్ తోటి నేను స్కూటీ తీసుకొని దీన్ని ఎలాగ నేను డ్రైవ్ చేయగలను అనే ఆలోచనతోటి నేను సొంత స్వతహాగా ఒంగోలులోని నవభారత్ థియేటర్ దగ్గర ఒక మెకానిక్ షాప్ దగ్గరికి వెళ్ళి నేను దగ్గర ఉండి నాకు ఇలా కావాలి అనగానే ఆ మేస్త్రి నాకు చేసి ఇచ్చారు. దీనితోటి వాళ్ళు ఇచ్చిన అమౌంట్ తోటి స్కూటీ తీసుకొని వ్యర్థం అవ్వకుండా నేను ఇలాగా ధూప్ స్టిక్స్ అమ్ముకుంటున్నాను శ్రీశైలంలో. ఇలాగ అగరబత్తీలు అమ్ముకుంటూ నేను జీవనోపాధిని కొనసాగించుకుంటున్నాను. నేను స్టార్టింగు చాలామంది పుట్టగానే చంపేయమన్నారు, ఎందుకంటే మేబీ చూస్తున్నారు రెండు చేతులు లేవు, రెండు చేతులు లేవు, చేతులు లేకపోయినా కాళ్ళు లేకపోయినా కష్టంగా బ్రతక బ్రతుకే కష్టమవుతుందని చెప్పేసి చాలా మంది పెద్దలు చాలా మంది ఉండి ఇబ్బంది ఫీల్ అవుతారని చెప్పేసి చెప్పి చంపేయమన్నారు. ఈరోజు దేవుడే గర్వించే దగ్గ విధంగా నేను శ్రీశైలంలో ఈ ఘాట్ సెక్షన్లో ఈ స్కూటీ తీసుకొని ఈ స్కూటీని ఎలాగ నేను డ్రైవ్ చేయగలనని ఆలోచించి దాన్ని నాకు తగినట్టుగా మోడలింగ్ చేయించుకొని కాళ్ళతో డ్రైవింగ్ అంటే ఈ ఈ ఘాట్ సెక్షన్లో కాళ్ళు చేతులు ఉన్న వ్యక్తులే చాలా వరకు పడిపోతూ ఉంటారు. కానీ దీన్ని నేను ఇలా తయారు చేసుకొని మోడలింగ్ మొత్తం కూడా ఇలాగ వ్యాపారం చేస్తున్నాను. చాలా మంది కూడా అన్నారు, దేవుడికే నీవు ఎదురు సవాలు ఎదురుతున్నావు తమ్ముడు, ఎందుకంటే రెండు చేతులు కాళ్ళు ఉండి కూడా చాలా మంది ఈ శ్రీశైలంలో అడుక్కుంటూ ఉన్నారు, కానీ నీవు అడుక్కోకుండా ఇలాగా వ్యాపారం చేస్తున్నావు అంటే చాలా గొప్ప విషయం అని చెప్పేసి చాలా మంది కూడా ప్రోత్సాహం ఇచ్చారు. అలాగ ఆ ప్రోత్సాహంతోనే ఇలాగ ముందుకెళ్తున్నాను. ఇక్కడ డీలర్ వచ్చేసి గిరిగారు అని చెప్పేసి వీళ్ళ దగ్గర నేను ధూప్ స్టిక్స్ తీసుకెళ్తూ ఇక్కడ శ్రీశైలంలో నేను ఇలా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ నా యొక్క జీవనోపాధిని ముందుకు తీసుకెళ్తున్నాను. ఇది వచ్చేసి ఎక్సలేటర్ సార్. ఈ చిన్న కాలు వంపు ఉంది కదా, ఈ వంపుని ఎక్సలేటర్ గా పెట్టుకొని ఇక్కడ నుంచి ఎక్సలేటర్, ఈ దేవుడిచ్చిన ఈ మైనస్ ఇలాగా కాలు దీంట్లో ఉంది కదా, ఇలాగ నేను మోడలింగ్ చేసుకొని ఈ యొక్క పాదాన్ని దీంట్లో ఇలాగ పెట్టేసి ఇలా హ్యాండిల్ కంట్రోల్, ఇలా హ్యాండిల్ కంట్రోల్, ఇలా ఎక్సలేటర్, ఇది బ్రేక్, ఇది షోల్డర్. ఈ యొక్క షోల్డర్ తోటి ఇలా బ్రేక్ ఇలా ఆపరేట్ చేస్తాను. వీపు భాగం కూడా కాదు ఇది, జస్ట్ దేవుడు ఇంతవరకు చేతులు తీసేసాడు. ఆ చేతులు తీసేసిన ఈ యొక్క గోడ ఉంది కదా, దాంతో ఇలా టచ్ చేస్తే బ్రేక్ ఆగిపోద్ది. అలాగా బండిని నేను డ్రైవ్ చేస్తుంటాను.
అసలు చేయలు ఎలా పోయినాయి?
నేను ఈ కాలి వేళ్ళతోనే డయాగ్రామ్స్ వేస్తాను, డాన్స్ వేస్తాను, డ్రాయింగ్ వేస్తాను, ఈ స్విమ్మింగ్ చేస్తాను. స్విమ్మింగ్, డాన్సింగ్, డ్రైవింగ్, డ్రాయింగ్, ఇలాగ అన్ని కాళ్ళతోనే నా ఈ యొక్క కాలు, ఈ యొక్క రైట్ కాలు ఉంది కదా, ఈ యొక్క రైట్ లెగ్ తోటి నా యొక్క పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను ఈ యొక్క కాలుతోటి. డిగ్రీ బీకామ్ చేశాను. నైంటీ ఫైవ్ పర్సెంట్ డిజేబిలిటీ ఉందని చెప్పేసి నాకు జాబ్ ఇవ్వలేదు.
మిమ్మల్ని ఎవరు ప్రోత్సహించారు ఇలా?
నాకు చూస్తూ ఉంటాను కదా బ్రతకాలి జీవితంలో ఎలాగ ముందుకు వెళ్ళాలి అనేది. లాయర్ గిరిబాబు గారినా ఇక్కడ శ్రీశైలంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ కూర్చొని ఏం చేయాలని ఆలోచించే క్రమంలో వీళ్ళు అగరబత్తీలు అమ్ముతున్నారని చెప్పేసి నేను తెలిసింది నాకు, వీళ్ళు అగరబత్తీలు ఇక్కడ డీలర్ అని అని చెప్పేసి నేను అడిగి ఉన్నాను. ఆ నాకు ఒక రూపాయికి నా నా యొక్క పరిస్థితిని చూసి రూపాయి తక్కువగానే ఇస్తూ నన్ను ప్రోత్సహించారు. అలాగా వ్యాపారంలో ముందుకెళ్తున్నాను.